రాఖి నూలు పౌర్ణమి సందర్భంగా గోదావరిఖని పట్టణంలోని మార్కండే కాలనీ శివాలయంలో యజ్ఞోపవీత కార్యక్రమంతో పాటు హోమం నిర్వహించారు. ఈ మేరకు శనివారం ఉదయం తొమ్మిది గంటలకు పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో మొదలైన యజ్ఞోపవీతం హోమ కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు పాల్గొని అర్చకులు రాఘవాచార్యులు వేద మంత్రోత్సవాల మధ్య జంజరాలను ధరించారు. అనంతరం హోమ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సేవా సంఘం అధ్యక్ష కార్యదర్శులు బండారు రాజమల్లు, బూర్ల దామోదర్, అనమరాయమల్లు, కొండి లక్ష్మీపతి, వంగ వీరస్వామి, వట్ల గట్ల రాజేశం, సం నంబయ్య, పిట్ట లక్ష్మీ నరసయ్య, వడ్డేపల్లి దినేష్ మూర్తి, కొమరయ్య, పోరల్ల కొమరయ్య, వెంకటేశ్వర్లు, మాటిడి సతీష్, బొద్దుల వేణు, తాటిపమ్మ రాజేష్, శంకరయ్య, వేముల రజిత, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
మార్కండేయ జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ, జై మార్కండేయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర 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 హర.
శ్రద్ధాం మేధాం ప్రజ్ఞాం శ్రియం బుద్ధిం దేహి మే హవ్యవాహన. యజ్ఞేశ్వరుడా, మాకు శ్రద్ధ, మేధ, ప్రజ్ఞ, శ్రియం, బలం, ఆరు దేహి మే యజ్ఞేశ్వరుడా. శ్రద్ధాం మేధాం ప్రజ్ఞాం బుద్ధిం దేహి మే హవ్యవాహన. కాండద్వయోపాత్ బ్రహ్మస్వరూపిణే యజ్ఞేశాచ్యుత గోవింద మాధవానంద కేశవ కృష్ణ కృష్ణ హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. ప్రకృతే నమః. కర్మాణం బాబాత్తం పాపసంభవ పాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అని.
కార్పొరేషన్ ఏరియా పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో మరియు మార్కండేయ శివాలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు మార్కండేయ శివాలయ ప్రధాన అర్చకులైనటువంటి రాఘవాచారి గారి ఆధ్వర్యంలో గాయత్రి హోమం మరియు గాయత్రి ధారణ కార్యక్రమాన్ని వారు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన పద్మశాలి కుల బాంధవులందరూ కూడా విచ్చేసి విజయవంతం చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
మన మార్కండేయ శివాలయంలో పద్మశాలి సేవా సంఘం మరియు కోపా యువజన మహిళా సంఘాలు, అదేవిధంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో యజ్ఞోపవీత కార్యక్రమం మరియు హోమ కార్యక్రమం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పద్మశాలి కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అధిక సంఖ్యలో పాల్గొని యజ్ఞోపవీత కార్యక్రమానంతరము ఇక్కడ హోమ కార్యక్రమం జరపడం జరిగింది. దీనికి మన గుడి అయ్యగారు.
మార్కండేయ శివాలయంలో యజ్ఞోపవీతం జరిగింది. పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగింది.
ఈరోజు రాఖీ పౌర్ణమి రోజు, పర్వదినం రోజున మన మార్కండేయ కాలనీలో పద్మశాలి కులస్తులందరూ వచ్చి యజ్ఞోపవీతం జరపడం జరిగింది. శివముహూర్తానికి అందరూ ధన్యవాదాలు.
మార్కండేయ పద్మశాలి సేవా సంఘం వారి తరపున మన మార్కండేయ శివాలయంలో యజ్ఞోపవీతం ధారణ మంచిగా జరిగింది. దాని హోమం కూడా జరపబడింది. వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రామగుండం కార్పొరేషన్ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో స్థానిక మన మార్కండేయ దేవాలయంలో యజ్ఞోపవీత ధారణ మరి యజ్ఞము చేయడము చాలా అదృష్టంగా భావిస్తూ పేరు పేరున అందరికీ మున్సిపల్ పద్మశాలి కుల బంధువులందరికీ పేరు పేరున నమస్కారం.
పూర్ణాహుతిని పూర్ణాహుతిని స్వీకరించి గోదావరిఖని గోదావరిఖని పద్మశాలి పద్మశాలి వంశ వంశ ఈశ్వర మహారాజ్ కీ. హర హర నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శృంగాయ చ పశుపతయే చ నమో.